ముఖ్యంగా మా ఆర్ఎం గారు, అలాగే మా మెడికల్ ఆఫీసర్ గారు, అలాగే ఇక్కడ వచ్చినటువంటి డాక్టర్సు, అలాగే వైద్య సిబ్బంది, అలాగే హాస్పిటల్ కమిటీ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు పెద్దలు మా కిరణ్ గారు, నా మిత్రుడు బిల్లు చించరామయ్య గారు, అలాగే భారతక్ గారు, అలాగే పెద్దలు దశన్న గారు, అందరికీ నా నమస్కారాలు. ఈరోజు హాస్పిటల్ డెవలప్మెంట్ కమిటీ మీటింగ్ జరిగింది. దీంట్లో ముఖ్యంగా అనేక విషయాలు అందరం కలిసి చర్చించాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్ కట్టేటువంటి కొత్త హాస్పిటల్ ఏప్రిల్ కల్లా మాకు అప్పచెప్పాలని చెప్పి మెగా వాళ్ళు ఇక్కడే వచ్చున్నారు. వాళ్ళందరూ కూడా ఏప్రిల్లో ఇచ్చేస్తామన్నారు. అలాగే పోస్ట్ మార్టం రూమ్ కూడా ఏప్రిల్లో పూర్తి చేస్తామని చెప్పి చెప్పారు. అలాగే ఇక్కడ లేబర్ దొరకలేదంటే లేబర్ను కూడా మనోళ్ళు ఏర్పాటు చేయమని చెప్పి కూడా ఇక్కడ అందరం కూడా కలిసి మాట్లాడుకున్నాం. కాబట్టి ఏప్రిల్లో ఫస్ట్ బ్లాక్ హాస్పిటల్ కంప్లీట్ అవుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ ఈ హాస్పిటల్ రోడ్లో టోటల్గా ఆటోలన్నీ ఆపుకున్నటువంటి పరిస్థితి, అందరూ కూడా ఆడ మల విసర్జన చేసి గందరగోళంగా ఉండే పరిస్థితి ఉందని చెప్పి అందరూ కూడా మా దృష్టికి ఇచ్చారు. అందుకని అక్కడ ఖచ్చితంగా అలాగే హాస్పిటల్ ఆవరణలో బయట ఉన్నటువంటి వెహికల్స్ అన్నీ కూడా ఇక్కడ పార్కింగ్ చేస్తున్నారని చెప్పి కూడా చెప్పారు. అది ఎస్ఐ గారికి కూడా చెప్పాం. ఖచ్చితంగా బయట వెహికల్స్ ఏది కూడా హాస్పిటల్లో పార్కింగ్ చేసేదానికి వీల్లేదు. ఇక్కడ ఎవరైతే పని మీద వస్తారో హాస్పిటల్కి ఆ వెహికల్స్ తప్ప బయట వాళ్ళు ఎవరు కూడా ఇక్కడ పార్కింగ్ చేసేదానికి వీల్లేదు. అలాగే ఇక్కడ పనిచేసేటువంటి స్టాఫ్ వెహికల్ తప్ప వేరే వెహికల్స్ హాస్పిటల్ ఆవరణలో ఉండకూడదని చెప్పి కూడా ఎస్ఐ గారికి కూడా తెలియజేయడం అయింది. ఎస్ఐ గారు కూడా దీనిపైన ఖచ్చితంగా మానిటరింగ్ చేస్తారని చెప్పారు. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ వాకర్స్ వస్తారు, ఇది కూడా మూసేద్దాం అనుకున్నాము. కానీ వాకర్స్ మా వాకర్స్ అంతా వస్తారు కాబట్టి దానికి ఉన్నటువంటి గేటుకి చైన్ వేసి ఒక మనిషి లోపలికి వెళ్ళేటట్టు ఏర్పాటు చేస్తామని చెప్పి అనుకున్నాము. అది కూడా త్వరలో కూడా ఏర్పాటు చేస్తాం.
వాయిస్ అయిపోయింది, బయలుదేరుతున్నాం, ఐదు నిమిషాలు ఉంటాం ఆడ.
కేవలం వాకర్స్ కోసమే, లేకపోతే ఇది కూడా ఈ యొక్క గేటు కూడా మూసేయాల్సినటువంటి అవసరం ఉంది.
చెప్పి అందరం రెడీగా ఉండమని.
ఎందువల్లంటే ఎవడంటే వాళ్ళు ఇక్కడికి వచ్చి తాగేసి ఆటోలో కూర్చొని మందు తాగి విచ్చలవిడిగా ఇక్కడ ప్రవర్తించేటువంటి కార్యక్రమం ఉంది కాబట్టి, కానీ మా యొక్క ఈ యొక్క వాకర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఖచ్చితంగా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అట్లాగే ఇక్కడ ఒక కాలువ చాలా దారుణంగా ఉంది. మొత్తం ఇప్పుడు పోయినా కానీ దెత్తులవుతూ ఉంటుంది ఇప్పుడు కాలువ. ఆ యొక్క పోస్ట్ మార్టం రూమ్ పక్కన అవతల అది ఎస్టిమేషన్ ఇచ్చి త్వరగా పూర్తి చేయమని చెప్పి మా వాళ్ళకు కూడా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా తెలియజేస్తాం. అది కూడా మార్చి లోపల పూర్తి చేసేటువంటి కార్యక్రమం పూర్తవుతుందని చెప్పి తెలియజేస్తాం. అలాగే చిన్న చిన్న టాయిలెట్స్ ఏమన్నా రిపేర్స్ ఉంటే అవి కూడా చేయమని చెప్పి కూడా చెప్పాము. అలాగే ఇక్కడ ఉన్నటువంటి కొన్ని కొన్ని పరికరాలు పనిచేసేదానికి ఎక్స్రే ప్లాంట్ పనిచేసేదానికి కూడా ఒక లక్ష రూపాయలు అట్లా అవసరము, ఇంకో దానికి ఒక యాభై వేలు అవసరం ఉంటే కూడా అది కూడా శాంక్షన్ చేసాం.
Inverter U P S.
అట్లాగే ఆరోగ్యశ్రీ కింద వచ్చేటువంటి వాళ్ళకు కూడా డబ్బులు కావాలని అవి కూడా శాంక్షన్ చేసాం. అలాగే ఇంకా ఆరోగ్యశ్రీ మీద నలుగురు స్టాఫ్ ఇక్కడ మేము పెట్టుకోవాలని చెప్పి కూడా ఈ యొక్క తీర్మానంలో అందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించారు. అట్లాగే గౌరవ మా కలెక్టర్ గారికి ఒక రికమెండేషన్ ఇచ్చున్నాం. ఇక్కడ సూపరింటెండెంట్ గారు మేమందరం కూడా ఇచ్చున్నాము. ఈ యొక్క ప్రహరీ గోడకి ఒక పదిహేడు లక్షలు, అట్లాగే ఇక్కడ టాయిలెట్స్కి కూడా ఇచ్చున్నాం.
ఓ ఆక్సిజన్.
అయితే మా వాళ్ళు అయితే దాదాపు ఐదు కోట్ల చిల్లర ఈ కొత్త హాస్పిటల్ ఫర్నిచర్ అన్నీ కూడా ఇవ్వమని చెప్పి కూడా మనం పెట్టాం. టోటల్ మొత్తం మీద ప్రతి ఒక్క హాస్పిటల్, వాకాడు హాస్పిటల్, కోట హాస్పిటల్ అన్నీ కూడా కలిసి దాదాపు పన్నెండు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పి కలెక్టర్ గారికి ప్రతిపాదన పెట్టాం. ఆయన దాన్ని చూసి ఏవి ఇంపార్టెంటో ముందుగా అది ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తారని చెప్పి మేము చేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఆక్సిజన్, మన Corona అప్పుడు ఆక్సిజన్ ప్లాంటు పెట్టారు.
Oxygen plant.
అవతల అది రిపేర్ అంటున్నారు. యాక్చువల్ రిపేర్ కాదు ఇది, అది మనోళ్ళు పని చేయట్లే. ఎందుకంటే అది గంట పని చేస్తే నలభై ఐదు లీటర్లు మొత్తం డీజిల్ తాగేటువంటి కార్యక్రమం, దానివల్ల ఉపయోగం లేదు. దానివల్ల సిలిండర్లు కొనుక్కునేటువంటి పరిస్థితి బెస్ట్ అని చెప్పి మనోళ్ళు సజెస్ట్ చేశారు. కాబట్టి అది ఏం చేయాలో రాష్ట్రం మొత్తం ఆపేసి అంటున్నారు ఆ సిలిండర్లు సంబంధించింది. ఏంటంటే అప్పుడు ఉపయోగపడింది, అప్పుడు మనం కాదనం, అప్పుడైతే చాలామంది ప్రాణాలు రక్షించింది ఆ సిలిండరు. కానీ ఇప్పుడు దానికి కూడా ప్రత్యామ్నాయంగా అది ఆపరేట్ చేయాలంటే ఆ డీజిల్ సంబంధించినటువంటి డబ్బులు కూడా గవర్నమెంట్ ఇస్తే బాగుంటుందని చెప్పి మరి అప్పుడైతే వాళ్ళు ఇచ్చారు కానీ ప్లాంట్ ఇచ్చారు కానీ డబ్బులు వాళ్ళు ఇయ్యలేదు కదా, మెగా వాళ్ళు ఇయ్యలేరు కదా. కాబట్టి ఆ డబ్బులు గవర్నమెంట్ ఇచ్చేందుకు ఒక ప్రతిపాదన కూడా చేయాలని చెప్పి కూడా సూచించాం. కాబట్టి ఈ హాస్పిటల్ అభివృద్ధి కమిటీలో చాలామంది ప్రెస్ మిత్రులు కూడా ఇక్కడికి వచ్చారు, కొన్ని కొన్ని సలహాలు ఇచ్చారు. ఇక్కడ హాస్పిటల్లో ఇక్కడ ఎవరన్నా సర్టిఫికేట్ కావాలంటే డబ్బులు ఐదు వందల రూపాయలు డిమాండ్ చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. చెప్పాం, అందరికీ చెప్పాం, మా సూపరింటెండెంట్ గారికి చెప్పాం, ఆర్ఓ గారికి చెప్పాం. దయచేసి అటువంటి ప్రస్తావన రాకూడదు, వస్తే ఇబ్బంది పడతారని కూడా చెప్తున్నాం. వస్తే ఖచ్చితంగా నేనే ప్రశ్నలు పెట్టి వాళ్ళ పేర్లు ప్రెస్లో చెప్తానని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే పేదవాడి దగ్గర ఇక్కడ పోస్ట్ మార్టం చేసినప్పుడు డబ్బులు కూడా అంటే డాక్టర్స్ కాదు అక్కడ పనిచేసే వాళ్ళు డిమాండ్ చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. మేము చెప్తున్నాం, పేదవాడు చచ్చిపోయినప్పుడు అంతా డిమాండ్ చేస్తే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఒకవేళ డబ్బున్నోడు చచ్చిపోతే వాడు పది కాకపోతే వంద రూపాయలు ఇస్తాడు, అసలు ఏం లేనోడు ఏమి ఇచ్చేటువంటి పరిస్థితి కాదు. అది కూడా మా డాక్టర్లకు అంతా కూడా చెప్పాము, అది కొద్దిగా సూపర్వైజర్ చేయమని చెప్పి అది తగ్గించమని చెప్పి కూడా చెప్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఇక్కడ ఈ హాస్పిటల్లో ఇక ఏమైనా సరే ఏమన్నా ఇబ్బందులున్నా దయచేసి మా దృష్టికి తీసుకురామని చెప్పి కోరుతున్నాం. అలాగే ప్రతి నెల ఇరవై ఏడవ తేదీ ఖచ్చితంగా హాస్పిటల్ అడ్వైజరీ కమిటీ మీటింగ్ ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ఇక్కడ తీర్మానంలో అందరూ కూడా సూచించారు. అది కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు కూడా పత్రికా మిత్రులు కూడా
పిఎఫ్ పిఎఫ్ఈఎస్ఐ.
ముఖ్యంగా ఇక్కడ శానిటరీ వర్కర్స్ పనిచేస్తున్నారు. వాళ్ళకి గత నాలుగు సంవత్సరం నాలుగు నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదు.
ఆ కాంట్రాక్ట్ అనే అతను ఎక్కడో ఉంటాడు, ఇక్కడికి రాడు. అట్లాగే ఈ నాలుగు నెలలకు సంబంధించినటువంటి పెనాయిలు, బ్లీచింగ్ అంతా కూడా డబ్బులు గవర్నమెంట్ ఆయన తీసుకున్నాడు, కానీ ఈ హాస్పిటల్కి ఇచ్చేటువంటి పరిస్థితి కాదు. అది కూడా దానిపైన తీర్మానం చేశాం, అది పద్ధతి కాదని చెప్పాం. అలాగే వాళ్ళకి పదహారు వేల రూపాయలు జీతం ఇస్తుంటే దాంట్లో పదకొండు వేల రూపాయలు వీళ్ళ చేతికి ఇచ్చి మిగతాది ఐదు వేల రూపాయలు ఏమైందో కూడా అర్థం కాని పరిస్థితి. వాళ్ళకి పిఎఫ్లు కూడా కట్టేటువంటి పరిస్థితి లేదు. చాలా అన్యాయం, దగా దగా పడిపోతున్నారు పేదోడు. ఏదో.